హాయ్ అండి. జొన్న రొట్టె వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, అవునా? జొన్న రొట్టె మనకి మంచిగా రొట్టె రావాలి అంటే కొన్ని నీళ్ళు వేడి చేసేసుకోవాలి. వేడి చేసుకొని ఆ వాటర్ అనేది పిండిలో పోసుకొని పిండి ఒక ముద్దలాగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఆ రొట్టె అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇలా మెత్తగా అయ్యేంతవరకు మనం పిండి విసుకోవాలండి. సేమ్ చపాతీ మనం ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. జొన్న రొట్టె చేయని వాళ్ళకి ఈ వీడియో చూసి మీరు చేసేసుకోండి. ఎందుకంటే నాకు కూడా జొన్న రొట్టె చేయడం రాదు. మా అమ్మ చెప్పింది, నేను కూడా ట్రై చేశాను. నేను ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెట్టానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.